శ్రీ భగవత్ రామానుజాచార్యుల వారు నందివర్ధన మహారాజు కూతురికి పట్టిన బ్రహ్మ రాక్షసుని పారదోలాడు. మహారాజును ఆకర్షించి విష్ణువర్ధన మహారాజుగా పేరు మార్చాడు. ప్రజలందరి మతం మార్చాడు అని శైవులకు రామానుజుని మీద విపరీతమైన కోపం వచ్చింది. అదే సమయంలో తిరుమలలో అర్చకులు ఆలయ నిర్వహణ విధుల్లో విఫలమయ్యారు అని నారాయణవనం రాజుకి శైవులు చెప్పారు. రాజు వారికి శిక్ష విధించగా వారు ఆలయం వదిలి వెళ్ళిపోయారు. అప్పుడు శైవులు తిరుమలలోని మూలమూర్తి శివుడు అని, విష్ణువు కాదు అని, శైవ ఆగమ విధానాల ప్రకారం పూజలు జరగాలి అని రాజుకి చెప్పారు. ఆ విధంగా జరగకపోతే రాజ్యానికి అరిష్టమని కూడా చెప్పారు. నారాయణవనం రాజు ఈ అంశాన్ని పరిశీలించాలి అని అనుకున్నాడు. ఒక చర్చా వేదికను ఏర్పాటు చేశాడు. ఎవరైనా సరే తిరుమలేశుడు శివుడో కేశవుడో నిరూపించాలి అని చాటింపు వేయించాడు. రాజు తిరుమలను శైవక్షేత్రంగా మారుస్తాడు అనుకుంటే చర్చా వేదికను పెట్టాడు ఏమిటి అని శైవులు అనుకున్నారు. పురాణాల్లో ప్రమాణాలు వెతకటం ప్రారంభించారు. రామానుజులకు ఈ విషయం తెలిసి హుటాహుటిన వచ్చారు. తన వాదన కూడా వినాలి అని రాజును కోరాడు. శైవ గురువులు ఒకేసారి 12,000 మంది రామానుజుడిని శాస్త్ర చర్చకు రమ్మన్నారు. ముందు తమను జయించాలని, తర్వాతే రాజుతో మాట్లాడాలని సవాల్ చేశారు. ఓడిపోతే రామానుజులు కూడా శైవ మార్గాన్ని స్వీకరించాలి అని చెప్పారు. అందరూ ఒకేసారి మాట్లాడతాం అని కూడా చెప్పారు. శైవులలో కొంతమంది దిగంబరులు ఉన్నారు, కొందరు వస్త్రాలు ధరించారు. దిగంబరులను నేను చూడను కాబట్టి నా చుట్టూ తెర కట్టండి, మీరు చుట్టూ చేరి ఒకేసారి ప్రశ్నలు అడగండి, నా తెరలోకి తొంగి చూస్తే మీకే నష్టం అన్నాడు రామానుజులు. తెర కట్టారు. వాద ప్రతివాదాలు జరుగుతున్నాయి. వేలాది గొంతులు ఒకేసారి వినిపిస్తున్నాయి. ఒక్కొక్క శైవుడికి ఒక్కో గొంతుకు సమాధానాన్ని ఇస్తుంది. ఆశ్చర్యంతో తెర తీసి చూసిన వారు పిచ్చి పట్టినట్లు అయ్యారు. ఆదిశేషుడై రామానుజుడు విజృంభించి వాదన కథన రంగంలో వీరవిహారం చేస్తున్నాడు. వేలాది ప్రశ్నలకు సమాధానాలు వస్తున్నాయి. కాసేపటి తర్వాత శైవ శాస్త్రవేత్తలు, పండితులు మౌనం వహించారు. రామానుజులు ఈ వివాదాన్ని శాశ్వతంగా తొలగించాలి అని అనుకున్నాడు. రాజు శైవ వైష్ణవ పండితుల సమక్షంలో విష్ణువు ఆయుధాలైన శంకుచక్రాలను, శివుడి ఆయుధాలైన త్రిశూల ఢమరుకాలను ఆనంద నిలయంలో ఉంచారు. మరునాడు వారందరూ రాజుతో కలిసి వచ్చి ద్వారాలు తెరవగానే శ్రీనివాసుడు శంకు చక్రాలు ధరించి దర్శనాన్ని ఇచ్చాడు. రాజు ప్రణమిల్లాడు. రామానుజుని శిష్యుడయ్యాడు. రాజు తీర్పును శాసనంగా ప్రకటించాడు. గర్భాలయ విమానమైన ఆనంద నిలయాన్ని పునరుద్ధరించి వైఖానస ఆగమ విధానాల ప్రకారం వైష్ణవ ఆరాధనా విధానాలను స్థిరపరిచారు.